నేను లేవీ కాండము నుండి దేవుని యొక్క వాక్యాన్ని, దేవుడు బైబిల్ గ్రంథంలో ఎవరై ఉన్నారో తెలియచేస్తూ మాట్లాడుతున్నాను. నాకెంత సంతోషంగా ఉందంటే, లేవీయ కాండం చదువుతున్నప్పుడు దేవుడు తనను, తన మనస్సును ప్రజలకు వారు జీవించవలసిన విధానాన్ని చెబుతున్నప్పుడు ఆయన లక్షణాలు ప్రస్ఫుటంగా కనపడుతూ నాకెంతో ఆనందాన్ని ఇచ్చాయి. మీరు కూడా ఆనందించండి. ఇట్లాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. కొన్ని విషయాలు ఇవాళ నేను మరలా జ్ఞాపకానికి తెస్తాను. వాటిలో ప్రధానంగా విశ్రాంతి దినం. దేవుడు విశ్రాంతి దినాన్ని గురించి తెలియచేశాడు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీయులు ఉన్నప్పుడు విశ్రాంతి దినము లేదు. వారానికి 7 రోజులు పని చేయాల్సి వచ్చేది, విశ్రాంతి ఉండేది కాదు. వారు విశ్రాంతి కోరుకునేవారు, దొరికేది కాదు. దేవుడు 6 దినములు సృష్టిని నిర్మించి 7వ నాడు పని నుండి విశ్రమించాడు. కావున పని నుండి విశ్రమించుట మరొక నూతన పనికి సిద్ధము అగుటకు సూచన ఉన్నది. కనుక క్రియేషన్ 6 రోజుల్లో చేశాడు, 7వ రోజు విశ్రాంతి. మరలా శాల్వేషన్ గురించి 8వ దినము నుండి ఆయన పనిచేశాడు. కనుక విశ్రమించుట, విశ్రమించుట అంటే విరామము తీసుకునుట. విశ్రాంతి అంటే విశ్రాంతి ఇంటర్వల్ అంటాం. Interval is nothing but the gap between two works. Two works, రెండు పనుల మధ్య విరామాన్ని విశ్రాంతి అన్నారు. కూలీలు పనికొస్తారు, పని చేస్తూ ఉంటారు. పని చేస్తూ ఉండగా టీ తాగటానికి కొంచెం సమయం కేటాయించుకుంటారు. Tea break time. It's a break time is nothing but rest time for them. అలాగే పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఉంటుంది, విశ్రాంతి. ఆహారం తీసుకుని ఒక గంట విశ్రమిస్తారు, తర్వాత చదువుకుంటారు. అలాగనే విశ్రాంతి అవసరం, కానీ ఐగుప్తులో వాళ్ళకు దొరకలేదు. అందుకే దేవుడు ఒక దినాన్ని ప్రత్యేకంగా విశ్రాంతికి ఉంచాడు. అది 7వ దినం విశ్రాంతి దినం. అలాగే భూమికి కూడా ప్రతి 7వ సంవత్సరం విశ్రాంతి సంవత్సరం.
7వ సంవత్సరం విశ్రాంతి సంవత్సరం. అలాంటివి 7 విశ్రాంతి సంవత్సరాల తర్వాత వచ్చేది సునాద సంవత్సరం, 50వ సంవత్సరం. 7 into 7, 7 7 49. Next year 50th year సునాద సంవత్సరం. ఈ సునాద సంవత్సరాన గోత్రాల వారీగా ఉన్న ఆస్తులు తిరిగి వారికి వెళ్ళిపోతాయి. దేవుడు ఇశ్రాయేలీలతో చెప్పింది ఏమిటంటే, భూమిని శాశ్వత విక్రయం చేయొద్దు. ప్రతి 50 సంవత్సరాలకు దేవుడు ఎవరికి స్వాస్థ్యంగా ఇచ్చాడు భూమి, ఆ భూమి వారికి వెళ్ళిపోవాలి. వారి వారి అవసరాల చొప్పున వాటిని అమ్ముకున్నప్పుడు వాటి పంట 49 ఏళ్ళకు వచ్చే దాని మీదనే రేటు కట్టి తీసుకోవాలి తప్ప భూమికి వెలగట్టి తీసేసుకోవటానికి వీలు లేదు. కనుక సంపూర్ణ హక్కు మన భూమి మీద కలిగి ఉన్నప్పటికీ దాన్ని పరిపూర్ణంగా శాశ్వతంగా అమ్మేటువంటి అవకాశం దేవుడు ఇశ్రాయేలీలకు ఇవ్వలేదు. ఎవరి గోత్రాలు వాళ్ళవే. లేవీల విషయానికి వచ్చేటప్పటికీ వాళ్ళు అసలు అమ్మటమే వీల్లేదు. వాళ్ళకి అది శాశ్వతమైనటువంటిది, వాళ్ళు దాన్ని అనుభవించాల్సిందే. దాన్ని అమ్ముకునే రైట్స్ లేవు వాళ్ళకి. మనకు బీఫామ్ పట్టాలని ఇస్తారు ప్రభుత్వం, ఎంజాయ్మెంట్ పట్టా, అది అమ్ముకోవటానికి కాదు. అమ్ముకొని దాంతో వేరే పనులు చేసుకోవటానికి వీలు లేదు. ఎంజాయ్మెంట్ పట్ట అది ప్రతి మనిషి యొక్క అవసరత, అందుకు భూమి ఇస్తున్నారు. అది అనుభవించడానికి కానీ అమ్ముకోవటానికి కానీ అది ఆర్జితం కాదు, దానం. ప్రభుత్వం ఇస్తుంది బీఫామ్ పట్టాలు, ఎందుకంటే కేటాయింపది. నువ్వు సిటిజన్ కనుక నీకు స్థల కేటాయింపు చేస్తుంది ప్రభుత్వం, అంతేగాని అది అమ్ముకొని నువ్వు ఇల్లు లేని వాడు అయిపోవటానికి కాదు. ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయంటే బైబిల్లో నుంచే. ఇవాళ ప్రభుత్వం ఫాలో అవుతున్న పాలసీస్ అన్నిటికీ మూలం బైబిల్లో కనిపిస్తుంది, బైబిల్లో కనిపిస్తుంది. కనుక విశ్రాంతి దినం ఖచ్చితంగా పాటించాలి, విశ్రాంతి సంవత్సరం ఖచ్చితంగా పొలాలకు పాటించాలి, సునాద సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళ ఆస్తులు వెనక్కిచ్చుకునేట్టుగా పాటించుకోవాలి. ఇది దేవుని యొక్క నీతిని కనపరుస్తున్నటువంటి కార్యక్రమం. తరువాత ఎంప్లాయ్మెంట్. ఇవాళ మనం జీతానికి ఎంప్లాయ్మెంట్స్ తీసుకుంటున్నాము. మన సంస్థలోనో ఉద్యోగ వ్యాపారాల్లోనో పనిచేయటం కోసం కూలీలను ఏ రోజుకు ఆ రోజు భత్యం మీద తీసుకుంటాం, లేదంటే ఉద్యోగులను నెలవారీ జీతాల మీద కాంట్రాక్ట్లో తీసుకుంటాం. ఇప్పుడు వ్యవస్థ ఇది. అప్పుడు వ్యవస్థ బానిసత్వం, అంటే కొనుగోలు, లేబర్ని లైఫ్ టైం కొనుగోలు.
అది ఇప్పుడు నిషేధించారు. ఎందుకంటే బానిసత్వాన్ని ఇప్పుడు ప్రభుత్వాలన్నీ నిషేధించాయి. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ భంగం అవుతున్నాయి. బానిస వ్యవస్థ వలన ఏం జరుగుతుందంటే కొనుక్కున్న యజమానులు హ్యూమన్ రైట్స్ భంగం చేస్తున్నారు. అందుకే ఆ బానిసత్వాన్ని నిషేధించారు ప్రభుత్వాలు. ప్రపంచ ప్రభుత్వాలన్నీ బానిసత్వాన్ని నిషేధించాయి. ప్రపంచ పౌర హక్కులు కాపాడబడేటట్టుగా వ్యవస్థ జాగ్రత్త చేయబడింది. ఇప్పుడు సంగతి. మరి అప్పుడు కాబట్టి ఒక లేబర్ కావాలి అని అంటే వాడి బాధ్యత యజమానుడిదే. కనుక వాళ్ళు దాసులుగా వాళ్ళను తీసుకునేవాళ్ళు. ఒక భార్యాభర్తకు బిడ్డలు పుడతారు కదా, వారి బిడ్డలు ఏం చేయాలి, ఎట్లా పెంచాలి? వాళ్ళు పెద్దవాడైనాక వారిని కూడా దాసులుగా అప్పచెప్పేవాళ్ళు. అయినందుకు వాళ్ళకు ఒక లైఫ్కి ఒక భరోసా, ఆహారము, తిండి, వస్త్రము, నివాసము, వారి బిడ్డలు, వారి పోషణ, వారి యొక్క మెయింటెనెన్స్ అంతా కూడాను యజమానుడు చూసుకుంటాడు అనమాట. ఆ స్టైల్లో ఎంప్లాయ్మెంట్ ఉండేది అది నాన్న. కనుక ఇవాళ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఈ దాసుల పట్ల ఎట్లాంటి విధులు ఉన్నాయి. దేవుడు ఎంత జాగ్రత్త తీసుకున్నాడంటే ఈ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో వాళ్ళ యొక్క హక్కులు కాపాడబడేటట్లుగా చేశాడు. ప్రత్యేకంగా స్త్రీల హక్కులు, పిల్లల హక్కులు, పురుషుల యొక్క అడల్ట్స్ యొక్క rights, human rights, employment rights ఎట్లా కాపాడుకోవాలి రాశాడు. తన దాసుడే కదా అని వాడిని కొట్టటానికి వీళ్ళు, అట్లా కొడితే వాడిని డెలివరీ చేసేయాలి, వదిలేసేయాలి, విడిచిపెట్టేసేయాలి ఆ యజమానుడు. న్యాయాధిపతి ముందుకు ఆ దాసుడు తీసుకురావచ్చు ఆ యజమాని. కనుక న్యాయ వ్యవస్థ కూడా పటిష్టంగా పెట్టాడు అది నాన్న. నా దాసుడిని నేను కొట్టుకుంటానంటే అది అన్యుల్లో జరిగింది. ఇప్పటికీ కూడా అరబ్ కంట్రీస్కి వెళ్ళినటువంటి ఈ లేబర్ ఉన్నారు చూశారు, వాళ్ళు దాస్యానికి భయపడి చస్తున్నారు. కొందరు అరబ్స్ వీళ్ళను ఎంప్లాయ్మెంట్ పేరు తీసుకెళ్లి దాస్యంలో పెట్టుకొని వెనక్కి రాకుండా చేసి చాలా చండాలం చేస్తున్నారు. అందుకే చాలా కుటుంబాలు ప్రభుత్వానికి మొరపెట్టుకుని మమ్మల్ని తీసుకుపోండి బాబు అని అంటుంటారు. ఈ అరబ్ కంట్రీస్లో టాయిలెట్స్ క్లీనింగ్ మొదలు ఈ దీన్ని మనం వెట్టి పని అంటాం చూశారు. ఆ వెట్టి పని అంతటిలో కూడా ఈ మైగ్రేట్స్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇండియా నుండి వచ్చిన వాళ్ళు, పాకిస్తాన్ నుండి వచ్చిన వాళ్ళు, థర్డ్ వరల్డ్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళను వాళ్ళు డబ్బు కలిగిన వారు కనుక అలా వాడుకుంటుంటారు. కానీ బైబిల్లో వారి యొక్క రైట్స్ చాలా క్లియర్గా రాసి ఉంది. వారి పోషణ, వారి ఆరోగ్యం, వారి ఆరోగ్యం గురించిన ప్రత్యేక శ్రద్ధ యజమాని తీసుకోవాలి.
వారి కుటుంబం, వారి బిడ్డలు, వారి భార్య, వీటన్నిటి విషయంలో యజమానుడు రెస్పాన్సిబిలిటీ వహించాలి. కనుక ఏమర్థమవుతోంది? ఒక జీవన శైలి దేవుడు మానవులకు ఏర్పరుస్తున్నాడు అన్నప్పుడు ఆయన సార్వభౌమికుడు మాత్రము కాదు, ఆయన ప్రేమ కలిగి ఆయన సార్వభౌమత్వాన్ని నెరవేర్చడానికి మనుషులు ఎదుట రాజ్యాలను, రాజులను ఏర్పాటు చేశాడు. బైబిల్ గ్రంథం అంతా మీరు చూడండి, తన ప్రజలు ప్రొటెక్ట్ చేయటానికి వాళ్ళు కోరుకున్నట్లుగా రాజులను ఏర్పాటు చేశాడు. థియోక్రసీలో దేవుడే తానే న్యాయాధిపతులను పెట్టి తాను రన్ చేశాడు బైబిల్లో. కనుక human life is so important. మనుషులు జీవితాలు చాలా ప్రాముఖ్యమైనవిగా దేవుడు ఎంచాడు. తర్వాత ఈ జ్యుడిషియరీ సిస్టమ్స్ మనం చూస్తున్నప్పుడు అపరాధములకు పాపములకు విధించబడేటువంటి శిక్షల విషయంలో లేవీకాండం 26:23 అంటాడు, శిక్షల మూలముగా గుణపడుట. ఇవాళ ఇండియన్ పీనల్ కోడ్ కూడా అంతే, ఐపీసీ కూడా అంతే. శిక్ష మూలముగా గుణపడాలి. హెల్మెట్ పెట్టుకోకపోతే 100 రూపాయలు చలానా రాస్తాడు, లేకపోతే 500 రాస్తాడు. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే 1000 రూపాయలు రాస్తాడు. ఓవర్ స్పీడ్ డ్రైవ్ చేస్తే 2000 రాస్తాడు. ఎందుకు? నువ్వు గుణపడాలని. ఇండియన్ కాన్స్టిట్యూషన్ లేకపోతే ఇండియన్ పీనల్ కోడ్ గుణపడినట్లుగా శిక్షలు విధించింది తప్ప నశింపచేయి శిక్షలు కాదు. అందుకనే ఉరి శిక్ష రద్దుకై ఇవాళ మన దేశంలో పోరాడుతున్నాం. లైఫ్ టైం కింద కన్వర్ట్ చేయటానికి రాష్ట్రపతికి అధికారం ఉంది ఉరి శిక్షను. కనుక when we compare with the other countries like Muslim countries, బహిరంగంగా ఉరితీస్తారు అక్కడ. మనకు అది లేదు. కంటికి కన్ను పంటికి పన్ను అక్కడ అమలు చేయటంలో వాళ్ళు అడ్వాన్స్గా ఉన్నారు. దొంగతనం చేస్తే చేతులు నరికేయటం, వ్యభిచారం చేస్తే అంగాన్ని నరికేయటం, ఏదన్నా హత్య చేసిన వాడు దేశద్రోహం చేసిన వాడిని అయితే బహిరంగంగా చంపేసేయటం, ఉరి తీసేయటం, శిరచ్ఛేదనం చేసేయటం, అది పబ్లిక్ చూసేటట్టుగా. ఇక్కడ మన ఇండియాలో అది లేదు. ఎందుకంటే మన దేశం గుణపడేటట్లుగా చేసేటువంటి దేశం. శిక్షల ద్వారా గుణపడాలనేటువంటిది ఇశ్రాయేలు యొక్క సిస్టమ్ కూడా అంతే. అదే ధర్మశాస్త్రం వాళ్ళకి దేవుడిచ్చింది. ఒకవేళ పొరపాటున ఎవడైనా హత్య చేస్తే ఆశ్రయపురాలు ఇచ్చాడు దేవుడు. 3 ఆశ్రయపురాలు యోర్దానికి యువతల 3, కనాను దేశంలో 3 ఇచ్చాడు. ఎందుకంటే యోర్దాను తూర్పు భాగాన మోయాబు మైదానాల్లో ఇశ్రాయేలు 12 గోత్రాల్లో 2 గోత్రాల వారు మరియు అర్ధగోత్రం కనానుకు వెళ్ళకుండా ఇక్కడ ఆగిపోయారు. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బైబిల్ స్టోరీ. 12 గోత్రాల వాళ్ళు వెళ్ళిపోలేదు కనాను దేశానికి. మోయాబు తూర్పు మైదానాల దగ్గర 2 గోత్రాలు మిగిలిపోయారు. రుబేనీయులు వెళ్ళటానికి ఇష్టపడలేదు, అర్ధగోత్రికులు మనష్షీయులు వెళ్ళటానికి ఇష్టపడలేదు, వాళ్ళు ఇవతల భాగాలు ఉండిపోయారు. కనుక వారికి లోపల స్వాస్థ్యాలు లేవు కనానులో. యోర్దాను ఇవతల భాగాన్నే వాళ్ళు స్వాధీనం చేసుకుని వాళ్ళు అక్కడ నివాసం ఉండిపోయారు. మోషే కాలంలో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు మోషే గారికి, అయ్యా మేము యోర్దాను యువతలో ఉండిపోతాం, మాకు మందలు ఎక్కువ ఉన్నాయి, వాటికి ఇది అనుకూల స్థలం, మేము ఇక్కడ ఉండిపోతాం, కావాలంటే మా సోదరులు స్వాస్థ్యం పొందే వరకు కూడా మేము వారితో యుద్ధాలు చేసి వాళ్ళకి స్వాస్థ్యాలు అప్పగించిన తర్వాతే వచ్చి ఇక్కడ మేము ఉంటాం, అప్పటి వరకు మా భార్యని, బిడ్డల్ని, పిల్లల్ని, పశువుల్ని ఇక్కడ వదిలి మీతో పాటు వస్తామని చెప్పి అన్నారు. యెహోషువ కాలంలో కూడాను ఒక ప్రత్యేకమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రం నిర్మాణం చేయబడినందుకు ఈ కనానుకు వెళ్ళిన ఇశ్రాయేలీకును కనానుకు వెళ్లకుండా ఈ మోయాబు దగ్గర ఉండిపోయిన ఇశ్రాయేలీకి తగువైంది. తర్వాత క్లారిఫికేషన్ వచ్చి వాళ్ళు ఆనందించారు. కనుక ఆశ్రయపురాలు పెట్టాడు దేవుడు. ఎందుకంటే ప్రధాన యాజకుడు బ్రతికుండగా ఆశ్రయపురంలోకి వెళ్ళిన హంతకుడు చనిపోవటానికి వీల్లేదు, వాడిని ఎవరు చంపకూడదు. ఎందుకంటే పొరపాటున హత్య జరిగింది కనుక. పొరపాటున హత్య జరిగింది, యాక్సిడెంట్లుగా అవతల వాడు చనిపోయడానికి వాడికి శిక్ష ఉంటుంది, వాడి గురి శిక్ష వేయరు, జైలు శిక్ష వేస్తారు. ప్రమాదం వల్ల జరిగినటువంటిది అన్నమాట. దానికి అపరాధ రుసుము ఉంటుంది. కనుక ఒకడు ప్రమాదం వల్ల గాయపడేట్టుగా వాహనం మీద గుద్దిన వాడి అవతల వ్యక్తికి కాంపెన్సేషన్ ఇచ్చి యువతల ఆయనకి జైలు లేకుండా చేసే సిస్టమ్ ఉంది మనకు. కాబట్టి ఆశ్రయపురాలను ఇవ్వటం ద్వారా దేవుడు ఈ ప్రమాదవశాత్తు నరహంతకులుగా మారిన వాళ్ళ పట్ల కనికరాన్ని ఎట్లా చూపించాలో వాళ్ళకి నేర్పించాడు. ప్రధాన యాజకుడు చనిపోయిన తర్వాత వీడు ఫ్రీ అయిపోతాడు, ఎవరు అతను చంపకూడదు. ఆశ్రయపురం నుంచి బయటకు వచ్చి మామూలుగా నివసించవచ్చు, అతని మీద పగ తీర్చుకోకూడదు అవతల కుటుంబం వాళ్ళు. ఎంత గొప్ప సిస్టమ్ పెడుతున్నాడు దేవుడు వాళ్ళ మధ్యలో. ఎటువంటి పటిష్టమైన న్యాయ వ్యవస్థను ఎంత పిన్ పాయింటెడ్గా ప్రతి విషయాన్ని టచ్ చేస్తూ మాట్లాడాడు దేవుడు. తర్వాత సహోదరులకు వడ్డీకి ఇవ్వటం. సహోదరులకు వడ్డీ ఇవ్వకూడదు, సహోదరుడు సహోదరుకు వడ్డీ ఇవ్వకూడదు. సాహుకారుల దగ్గర ఉంచి వడ్డీ తీసుకోవచ్చు. అందుకే ఎప్పటికీ ఇశ్రాయేలీయులు వడ్డీ తీసుకోరు. మనం బ్యాంకుల్లో వేస్తే వడ్డీ తీసుకుంటాం, వాళ్ళు వడ్డీ తీసుకోరు.
ఎందుకంటే అది వాళ్ళ దేశంలో సహోదరుల కోసం ఖర్చు పెడుతోంది, ఇన్వెస్ట్ చేస్తోంది. కాబట్టి they don't want interest for their money investments. వడ్డీ తీసుకోవద్దు అన్నాడు. సాహుకారుల దగ్గర వడ్డీ తీసుకోవచ్చు, ఇతరులకు ఇచ్చిన వడ్డీ తీసుకోమన్నాడు. కానీ సహోదరుల మధ్య మాత్రం వడ్డీ తీసుకోవద్దు అన్నాడు. చాలా క్లియర్గా ఈ విషయాన్ని వారి మధ్యన ఉంచాడు. సహోదరులకు సహాయం చేయాలి, it is our responsibility. రక్త సంబంధికి సహాయం ఖచ్చితంగా చేయాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించి సమృద్ధి ఇస్తే ఆ సమృద్ధిలో నీ రక్త సంబంధికుని యొక్క లేమిని నువ్వు మీట్ అవ్వాలి. ఎజ్రా కాలంలో అనేక మందిని బానిసత్వం నుంచి విడిపించి స్వతంత్రులు చేశారు. నెహెమ్యా, ఎజ్రాలు వారు డబ్బంతా వెచ్చించి సహోదరుల్ని విడిపించారు. అంటే ఇతరుల యొక్క లోన్స్ తీర్చారు. నా మాట అర్థమైందా? ఇప్పుడు లేదు ఈ సిస్టమ్. నేను అప్పు చేస్తే నా తమ్ముడు తీర్చును, నా తమ్ముడు అప్పు చేస్తే నేను తీర్చున్నాను. ఎవడప్పు వాడే తీర్చుకోవాలి కదా. కానీ ఓల్డ్ టెస్ట్మెంట్లో సహోదరుల మధ్య నియమం పెట్టాడు ఏంటంటే, నీ సహోదరుడు అప్పుల పాలైపోతే, నువ్వు సమృద్ధిలో ఉంటే నీ సోదరుని అప్పు తీర్చేసే, నీ సమృద్ధి వారి యొక్క అక్కరకు, ఒకప్పుడు వారి సమృద్ధి నీ అక్కరకు ఉపయోగపడాలి. లవ్ your brother, నీ సహోదరుని నువ్వు ప్రేమించు అని చెప్పాడు. బాధ్యత కలిగి ఉండు అన్నాడు. తర్వాత నీ సహోదరుని యొక్క పిల్లల బాధ్యత కూడా నీదే. ఎంత గొప్ప నీతి ప్రజ్వరిల్లించినట్టుగా ఉందండి. తర్వాత విశ్రాంతి దినం భూమికి ఖచ్చితంగా అవసరము అనేది మనం చూసాం. తర్వాత బీదల సహాయం చూసాం. తర్వాత కుష్ఠరోగాన్ని గురించి. కుష్ఠరోగం గురించి ఏం చెబుతున్నాడు? కుష్ఠవ్యాధి అంటువ్యాధి ఆదినాన్న. ఇప్పుడు అంటువ్యాధి కాదని మనం చెబుతున్నాం. ఎందుకంటే దానికి అది ఇంచుమించుగా ఎరాడికేట్ అయిపోయింది. ఇంకా అక్కడక్కడ ఏదో ఆ రోగులు బ్రతుకున్నంత వరకు తప్ప నెక్స్ట్ జనరేషన్ అది లేదు అసలు. ఈ కుష్ఠవ్యాధిగ్రస్తులు ప్రజలకు దూరంగా పెట్టబడి ఆ వ్యాధి ఇతరులకు సోకకుండా వారంతట వారే వెలుపట్టుకు వెళ్ళిపోవాలి. ఆసా అనేటువంటి రాజు యొక్క నొసట కుష్ఠం పుట్టినప్పుడు ప్రజల మధ్య నుంచి అతడే పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు ఊరు బయటికి. అక్కడ అతని భోజన ఏర్పాట్లు ప్రత్యేకంగా జరిగాయి, అతని పోషణ జరిగింది. కుష్ఠవ్యాధిగ్రస్తి సమాజంలో నివసించడానికి అలౌ చేయలే ఆ రోజున.
వాళ్ళను వేరుగా ఉంచాడు. ఎందుకంటే వారి వ్యాధి మరొకరికి తాకకుండా, మరొకరు సఫర్ అవ్వకుండా. అట్లే కాదు, ఇంటిలో కూడాను చెద పొడ వచ్చినప్పుడు అక్కడ నివాసం ఉండదండి, ఇన్ఫెక్షన్స్ రాకోకుండా. ప్రజల ఆరోగ్యం కొరకు ఎంత శ్రద్ధ తీసుకున్నాడు. ఆఖరికి ఇప్పుడు టాయిలెట్స్ మనం ప్రతి ఇంటికి గవర్నమెంట్ కట్టిస్తోంది. అయినా సరే మన దేశంలో బహిరంగ మల విసర్జన జరుగుతోంది. అయితే ఆనాడు ఇశ్రాయేలీయులకు చాలా స్పష్టంగా చెప్పాడు, మల విసర్జన బహిరంగ ప్రదేశంలో వెళ్ళినప్పుడు దానిని కప్పివేయమన్నాడు. తద్వారా దాని యొక్క ప్రమాదం, అంటువ్యాధులు ముసరకుండా కాపాడచ్చండి. ఇవాళ ఎన్ని గ్రామాల్లో బహిరంగ మల విసర్జన ఉన్నదండి. దాన్ని కంట్రోల్ చేయడానికి ఎవరి వల్ల కావటం లేదు. ఇతర ఏ దేశాల్లోనూ లేదు, అది మన దేశంలోనే దాన్ని కంట్రోల్ చేయడానికి లేదు. చాలా కుటుంబాలు ఇవాళ దాన్ని సీరియస్గా తీసుకోవటం లేదు. ఎన్ని స్లోగన్స్ రాస్తున్నారు, అయినా కూడా ఎవరు పట్టించుకోవటం లేదు. గ్రామాల్లో ఇది చాలా భయంకరంగా కనిపిస్తుంది. దాన్ని సంస్కరించడానికి చాలా అవసరం ఉన్నది. కలెక్టర్ దగ్గర ఎన్నో నిధులు ఉన్నాయి. ఎవరు టాయిలెట్ కట్టుకుంటారన్నా కూడా నో అనకుండా రిలీజ్ చేసే అంతటి డబ్బు గవర్నమెంట్ పెట్టించింది. శానిటేషన్, తద్వారా హెల్త్ కేర్. మరి ఆ రోజుల్లో 3500 సంవత్సరాల క్రితం దేవుడు ఎంత శ్రద్ధ తీసుకున్నాడు వ్యాధులు ప్రబలకోకుండా. ఇవాళ మన గిరిజన ప్రాంతాల్లో వర్షాకాలం వచ్చిందంటే వ్యాధులు ప్రబలి కొన్ని వందల మంది చచ్చిపోతారు. ప్రివెన్షన్ ఎవరు కూడా ప్లాన్ చేయడు, ప్రివెన్షన్ ఎవరు కూడా తీసుకోరు. ఎందుకంటే రాకపోకలు బంద్ అయిపోతాయి ట్రైబల్ ఏరియాస్లో. ఆ రాకపోకలు బంద్ అయిపోయినప్పుడు అనారోగ్యంతో ఉన్నవారు రోడ్డు పాయింట్కి రావడానికి వీల్లేదు, ఆసుపత్రికి రాలేరు వాళ్ళు. వ్యాధిగ్రస్తుని మంచాల మీద వేసి మోసుకొస్తున్న గ్రామాలు అనేక ఉన్నాయి. కనుక వీటన్నింటికీ కారణమైన, మూల కారణమైన స్ప్రెడ్డింగ్ the disease అనే దాన్ని కంట్రోల్ చేశాడు ఆ రోజున దేవుడు. కనుక మనం ఇంకా చూస్తున్నప్పుడు ఇటువంటి అనేకమైనటువంటి విశేషాలు లేవీయులను గురించి ప్రత్యేక విధులు ఇచ్చాడు. లేవీయులు ప్రథమ సంతతి బదులుగా దేవునికి ప్రతిష్ఠించబడినటువంటి వాడు. కాబట్టి ప్రతి ప్రథమ సంతతి దేవుందే కాబట్టి దేవుడు వారిని ప్రత్యేకంగా లేవీయులను ఎంచుకున్నాడు. ప్రత్యేకంగా ఎంచుకొని వారికి శాశ్వతమైనటువంటి పోషణ బాధ్యత తానే తీసుకున్నాడు. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే వారు వృత్తి చేయకూడదు, ఏ పనికి వెళ్ళకూడదు, దేవుని పనే చేయాలి. మన దేవుడు నీతి న్యాయాలు కలిగిన దేవుడు.
ఆ దేవుని మీరు తెలుసుకోవాలి. ఆయనే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు రక్షణ ఇవ్వటానికి, మనుషులను నరకం నుండి తప్పించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు.